మహాశివరాత్రి సందర్భంగా Vijayawada ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆలయానికి భారీగా భక్తులు తరలివస్తున్నారు. భక్తుల రద్దీతో దుర్గా ఘాట్లో ఫుల్ రష్ గా మారిపోయింది. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రత్యేకంగా ఘాట్లో పితృదేవతలకు తర్పణాలు వదిలి పురోహితులకు స్వయం పాకం అందజేస్తున్నారు. అనంతరం దర్శనాలకు వెళ్తున్నారు. ఉదయం నుంచి భక్తుల రద్దీతో ఆలయ సమీప ప్రాంతాల్లో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శైవాలయాలకు భక్తులు పోటెత్తుతున్నారు. Vijayawada లోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయానికి కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. ప్రధానంగా ఈ మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ఈ ఘాట్లలో పితృదేవతలకు తీర్థకర్మలు అనుసరించడంతో పాటు స్వయం పాకం అంటే పౌరోహితులకు స్వయం పాకం అందించడం కూడా అనాదిగా వచ్చే సాంప్రదాయంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో Vijayawada దుర్గా ఘాట్లో కూడా తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు కూడా చేరుకుంటున్నారు. తమ పితృదేవతలకు తర్పణాలు వదులుకుంటూ ఈ పితృకర్మలు చేయటంతో పాటు ఇక్కడ పౌరోహితులకు స్వయం పాకం అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది అనాదిగా శివరాత్రి రోజు ఈ దుర్గాఘాట్ దగ్గర ప్రత్యేకంగా జరిగే కార్యక్రమంగా ఈ పౌరోహితులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతోటి ఇదే విషయానికి సంబంధించి మాట్లాడేందుకు పౌరోహితులు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఇలాంటి పితృకర్మలు ఎందుకు చేస్తుంటారు, ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
అంటే ఈ ఇంద్రకీలాద్రి మీద ఈ దుర్గమ్మ చెంతనున్న ఈ కృష్ణమ్మ నదీ తీరాన ఈ దుర్గాఘాట్లో ఈ రోజు నుంచి కాదు, ఇంచుమించు నాకు తెలుసుండి ఒక 40 ఏళ్ళ నుంచి కూడా నేను వస్తూ ఉంటాను. ఇక్కడ భక్తులు అమ్మవారిని నమ్మించి అమ్మవారి సన్నిధానంలో ఉన్న ఈ కృష్ణమ్మ దగ్గరకు వచ్చి వాళ్ళ పితృదేవతలకు మోక్షం పొందాలి అని ఉద్దేశంతో ఈ మహాశివరాత్రి రోజున పితృతర్పణాలు, అలాగే స్వయంపాకాలు, వాళ్ళ పేరు జాతకరీత్యా గోచార రీత్యా వాళ్ళు ఏ దోషాలు ఉన్నా కూడా ఇక్కడ దాన ధర్మాలు చేసుకుంటూ ఇక్కడ ఆ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
ఇది ప్రధానంగా ఇక్కడ పౌరోహితులు చెప్తున్న విషయాలు. ఏదైతే మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని అటు శైవ క్షేత్రాలకు వెళ్లటంతో పాటు తమ పితృదేవతలకు కర్మలు పూర్తి చేసి తర్పణాలు వదలటం ద్వారా కూడా పూర్తి స్థాయిలో వారికి పూర్వజన్మ సుకృతాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని భావిస్తూ గత కొన్నేళ్లుగా ఈ దుర్గాఘాట్కు భక్తులు రావటం, ఇక్కడ పితృకర్మలు పూర్తి చేసుకోవటంతో పాటు ఆ అనంతరం అటు దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో పూర్తి స్థాయిలో దర్శనాలు చేసుకుని వెళ్లే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పౌరోహితులకు కూడా స్వయం పాకం రూపంలో వారికి తోచిన విధంగా అందించి ఆ పూర్తి స్థాయిలో వారి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకునే నేపథ్యం ఉంటుంది. మొత్తం మీద ఏదైతే మహాశివరాత్రికి అటు శైవ క్షేత్రాల దర్శనంతో పాటు ఇటు పితృకర్మల కార్యక్రమం కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు సాయంత్రం వరకు భక్తుల రద్దీ ఇలాగే కొనసాగే అవకాశం ఉంటుందని మాత్రం పౌరోహితులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం Vijayawada లో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రెడ్డితో సురేష్, NTV Vijayawada నుంచి.